హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పచ్చి అరటికాయతో మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా, చేపల కూరకు ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కాదు, రోటీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా రెండు పచ్చి అరటికాయలను తీసుకోవాలి. వాటిని పైన చెక్క అంతా తీసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ అండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని చక్కగా వీటికి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వీటిని దీంట్లో చక్కగా ఇలా పేర్ చేసుకొని రెండు వైపులా కూడాను చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా అరటికాయలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపట్లు ఆడిన తర్వాత మూడు ఉల్లిపాయలను ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా పచ్చి వాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు టమాటాలను ఇలా విధంగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. వీటిని చక్కగా ఒకసారి కలిపేసుకొని పచ్చి వాసన పోయే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత గ్రేవీ కోసం ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత కొద్దిగా ఒకసారి కలిపేసుకొని కొద్దిగా పాల పైన మీగడ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. మీరు మీగడ లేకపోతే ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీ అయిన aratikaya masala curry అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.